tdp జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రి నారా లోకేష్ తాజాగా తన పర్యటనలో Jr.NTR ఫ్లెక్సీ ప్రదర్శిస్తూ అభిమానుల్లో జోష్ నింపారు. కృష్ణా జిల్లా మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్కులో అశోక్ లేలాండ్ ప్లాంట్ ప్రారంభోత్సవం కోసం వెళ్ళినటువంటి లోకేష్ తిరుగు ప్రయాణంలో నూజివీడు మండలం సీతారాంపురం వద్ద టీడీపీ కార్యకర్తల నుంచి ఘన స్వాగతం అందుకున్నారు. ఈ సందర్భంగా అభిమానులు, కార్యకర్తల కోరిక మేరకు Jr.NTR ఫ్లెక్సీని చూపించి వారిలో ఉత్సాహాన్ని నింపారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అభిమానులు Jr.NTR పేరును జపిస్తూ కేరింతలు, ఈలలతో హర్షధ్వానాలు చేశారు. గత కొన్ని రోజులుగా టీడీపీ, Jr.NTR మధ్య సంబంధాలపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చలు జరుగుతున్న నేపథ్యంలో లోకేష్ ఈ విధంగా Jr.NTR ఫ్లెక్సీ ప్రదర్శించడం ప్రాధాన్యత సంతరించుకుంది. దీనిపై అభిమానులు, రాజకీయ విశ్లేషకులు వేర్వేరు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై టీడీపీ వర్గాలు స్పందిస్తూ Jr.NTR పార్టీకి చెందిన వ్యక్తే కాబట్టి అభిమానులు ఆయన పేరును ప్రస్తావించడం సహజమని, దీనికి ప్రత్యేక అర్థం లేదని వ్యాఖ్యానించాయి. అయితే ఇదే సందర్భంలో Jr.NTR రాజకీయంగా టీడీపీకి దగ్గరవుతున్నారా అనే ఊహాగానాలు కూడా వెలువడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ నారా లోకేష్ ఎన్టీఆర్ ఫ్లెక్సీతో సందడి చేయడం అందరిలోనూ సంతోషాన్ని నింపింది.